Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరైతే అమ్మాయిల నేమ్స్ కే లెటర్తో స్టార్ట్ అవుతుందో, సో ఫ్రెండ్స్ అమ్మాయిల యొక్క పర్సనాలిటీ ఎలా ఉంటుంది అంటే వ్యక్తిగత లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి నేమ్లోని మొదటి అక్షరం వాళ్ళ యొక్క పర్సనాలిటీ, వ్యక్తిగత లక్షణాలు మరియు వాళ్ళ గురించి చాలా లక్షణాలు మరియు వివరాలైతే తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఎవరైతే అమ్మాయిల యొక్క నేమ్స్లో స్టార్టింగ్ లెటర్ కేతో అనేది ఉంటుందో, సో ఫ్రెండ్స్ అటువంటి అమ్మాయిల యొక్క వ్యక్తిగత లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంకా ఫ్రెండ్స్, ఎవరిదైతే అమ్మాయిల నేమ్స్ కే లెటర్తో స్టార్ట్ అవుతుందో, సో వాళ్ళు చాలా యూనిక్ క్వాలిటీస్తో ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళు చాలా కైండ్ హార్టెడ్ పర్సన్స్ మరియు ఫ్రెండ్స్, వాళ్ళు ఎవరికైతే వాళ్ళు బాగా క్లోజ్గా ఉంటారో సో అటువంటి వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తారు. అలాగే వాళ్ళు చాలా వాళ్ళతో అఫెక్షనేట్గా ఉంటారు. సో చాలా కంపాషనేట్ నేచర్ మరియు చాలా జెన్యున్గా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, చాలా సింపతితో అంటే వాళ్ళతో చాలా కైండ్ హార్టెడ్గా కూడా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడినట్లయితే, సో వీళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ అనేది మిగతా వాళ్ళతో పోలిస్తే కొంచెం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏదైనా విషయం వీళ్ళు చాలా త్వరగా అయితే నేర్చుకోవటం అయితే జరుగుతుంది. సో అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్లో చాలా త్వరగా అయితే వీళ్ళు ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది చేస్తారు. అలాగే వీళ్ళ నేచర్ అనేది చాలా క్యూరియస్గా ఉంటుంది. సో కొత్త విషయాలు నేర్చుకోవాలి అని చాలా కుతూహలంతో ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళకి క్రియేటివిటీ కూడా ఎక్కువ. ఇక వీళ్ళకి ఒక ఆర్టిస్టిక్ ఎక్స్ప్రెషన్ అనేది ఉంటుంది. సో వీళ్ళకి టాలెంట్ కూడా ఎక్కువ. ఇక friends, visual arts, writing, music, so ఇటువంటి వాటిల్లో వీళ్ళు చాలా బాగా ప్రతిభావంతులుగా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క క్రియేటివ్ స్పిరిట్ అనేది సో చాలామందికి ఇన్స్పిరేషన్ అనేది ఇస్తుంది. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళకి కైండ్నెస్ కూడా ఎక్కువ. ఇక ఎవరైతే హెల్ప్ అనేది అడుగుతారో సో వీళ్ళు తప్పనిసరిగా వాళ్ళకి హెల్ప్ అనేది చేయకుండా అయితే ఉండలేరు. ఎందుకంటే ఫ్రెండ్స్, వీళ్ళకి కైండ్నెస్ ఎక్కువ. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు చాలా అడ్వెంచరస్గా ఉంటారు. సో అడ్వెంచర్ చేయాలి, అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలి అని చాలా క్యూరియస్గా ఉంటారు. ఇక ఫ్రెండ్స్, ఈ అమ్మాయిల యొక్క నేచర్ అనేది చాలా క్యూరియస్గా, క్రియేటివిటీగా, అలాగే చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.